పీలేరులో ఘనంగా సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీల నిర్వహణ. పీలేరు మండలం పీలేరు పట్టణంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పీలేరు మార్కెట్ యార్డ్ నందు పీలేరు మేజర్ గ్రామ పంచాయతీ ఈవో జె బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో పీలేరు మార్కెట్ కమిటీ చైర్మన్ పురం రామ్మూర్తి సహాయ సహకారాలతో సోమవారం ముగ్గుల పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీల్లో నలభై నాలుగు మంది మహిళలు, బాలికలు, ప్రత్యేక ప్రతిభావంతులైన యువతులు ఉత్సాహంగా పాల్గొని ముగ్గులను వేశారు. ఈ ముగ్గులను న్యాయ నిర్ణేతలు R Rajagopal Reddy, doctor P Ramachandra, Pothamsetti Ramesh, మాజీ ఎంపీడీఓ సుగుణమ్మ, టీడీపీ నాయకులు చాపల సూరి పరిశీలించి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ఎంపిక చేశారు. మొదటి బహుమతి కింద పూర్ణ గ్యాస్ స్టవ్ను గెలుచుకోగా, రెండవ బహుమతిగా సాయి ప్రియ బటర్ఫ్లై మిక్సీని గెలుచుకుంది. మూడవ బహుమతి కింద ఆర్ ప్రభావతి రైస్ కుక్కర్ను గెలుచుకోగా, బహుమతులను దాత పురం రామ్మూర్తి, ఈవో బ్రహ్మానందరెడ్డి మరియు డైరెక్టర్లు గోళ్ళ కిషోర్ నాయుడు, కలప రవి, శ్రీరామగుడి చైర్మన్ రామకృష్ణారెడ్డి పంపిణీ చేశారు. అదేవిధంగా పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ ఆకర్షణీయమైన బహుమతులను అందజేశారు.